అందరికీ వందనాలండి. Praise the Lord. నేను మీ Master Raju. Welcome to my videos. ఈరోజు ఇప్పుడు అందరికీ చర్చనీయాంశం ఏంటంటే, నరేంద్ర మోదీ గారు జార్ఖండ్లో వెళ్ళి ఒక విషయాన్ని అనౌన్స్ చేశారు. ఏంటంటే ఆదివారం సెలవు రద్దు చేసేస్తాడంట. అది వచ్చేసి శుక్రవారం చేస్తాడట అతను. ఆయన చెప్తుంది ఏంటంటే, క్రైస్తవులకి చాలా దీంట్లో లాభం ఉంది, మరి ఎవరికి ఏ లాభం లేదు అని చెప్తున్నాడు. క్రైస్తవులకి ఏం లాభం ఉంది? ఒకసారి ఆయన మాటలు వినండి.
ఆదివారం సెలవు రద్దు. వారాంతపు సెలవును ఆదివారం నుంచి శుక్రవారానికి మార్చడంపై ప్రధాని మోదీ తాజాగా స్పందించారు. జార్ఖండ్లోని దుమ్కాలో మాట్లాడుతూ, మన దేశంలో ఆదివారం సెలవు, ఇది బ్రిటిష్ వారి కాలంలో క్రైస్తవ సమాజం సెలవు దినంగా పాటించేది. 200 నుండి 300 ఏళ్లుగా ఇది కొనసాగుతోంది. దానివల్ల క్రైస్తవులకు మాత్రమే ఉపయోగమని చెప్పుకొచ్చారనే ఒక వార్త మనకి సోషల్ మీడియాలో వచ్చిందండి. దీని గురించి మోడీ గారు అసలు ఏం మాట్లాడారో ఆయన ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
झारखंड वालों ने शब्द दिया है। अब देखिए, हमारे देश में रविवार को छुट्टी होती है, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहां राज करते थे तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस। तो तब से एक रविवार परंपरा शुरू हुई। अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। 200 साल से, 300 साल से यहां चल रहा है। अब उन्होंने एक जिले में रविवार की छुट्टी पर ताले लगवा दिए, बोले शुक्रवार को छुट्टी होगी। अब ईसाइयों से भी झगड़ा, पहले हिंदुओं से झगड़ा, अब ईसाइयों से झगड़ा। ये क्या चल रहा है भाई?
విన్నారు కదా, ఏం క్రైస్తవులకి ఏం లాభం ఉంది? క్రైస్తవులకి ఏదండి, ఏ రోజైనా క్రైస్తవులకు పర్వాలేదండి. కేవలం ముస్లిమ్స్ మాత్రమే శుక్రవారాన్ని పట్టుపడతారు. శుక్రవారం ఉండాలి, శుక్రవారం వాళ్ళకి మరీ మంచిది శుక్రవారం చేస్తే. అలాగే హిందువులకి అయితే మరి హిందువులకి ఏ రోజో నాకు తెలీదు కాబట్టి వాళ్ళు ఏదో రోజు అనుకుంటారు. ఆదివారం మానిపించి శుక్రవారం పెడతారట, మరీ మంచిది. ఇదేటి ముస్లిమ్స్ ఆ రోజు చాలా లైక్ చేస్తారు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేసిన వారు అవుతారు. క్రైస్తవులకి ఆదివారం తీసినంత మాత్రంలో క్రైస్తవులకి ఏమవుతుందండి? గత ఈ 200-300 సంవత్సరాల నుంచి ఇదే నడుస్తుందట బ్రిటిష్ వాళ్ళ మీద. బ్రిటిష్ వాళ్ళు పెట్టారంట, మంచిదే. బ్రిటిష్ వాళ్ళు పెడితే ఏంటి, ఎవరు పెడితే ఏంటి, రోజుకు ఒక రోజు సెలవు ఉంటే సరిపోదు, 2 రోజులు ఇస్తే మరీ మంచిది. అమెరికాలో శనివారం ఆదివారం సెలవు, అలాగే అరేబియా దేశంలో శుక్రవారం శనివారం సెలవు. ఇండియాలో కూడా 2 రోజులు ఇస్తే మరీ మంచిదండి, మాకు మరీ సంతోషం. క్రైస్తవులకి ఏ రోజైనా పర్వాలేదని బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి అన్ని స్థితిలో దేవుడు ప్రార్థన వింటాడని బైబిల్ రాయబడి ఉంది. దినాలు మాసాలు మీరు లెక్కించకండి, బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి ఆ ప్రాబ్లం ఏమీ లేదండి. ఏ రోజైనా మాకు ఏ ప్రాబ్లము లేదు అని క్లియర్గా నేను చెప్పగలను. అలాగే ప్రతి వాళ్ళు దినాన్ని ఎంచుకుంటారు. యూదులైతే శనివారాన్ని ఎంచుకున్నారు, శనివారమే వాళ్ళకి కావాలా. కానీ క్రైస్తవులకు అలాగ ఉండదు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేను ఉంటానని యేసు ప్రభు వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఎక్కడైనా వాళ్ళు ప్రార్థన చేసుకునే ఇది ఉంటుంది. అడవిలో కూడా ప్రార్థన చేసుకోగలరు. ఎక్కడైనా ప్రార్థన, ఎనీ టైం ప్రార్థన చేసుకునే కృపగల సింహాసనం దగ్గరికి వెళ్ళడానికి ఏ ఒక్క సమస్య లేదని హెబ్రీ గ్రంథం 4వ అధ్యాయంలో రాయబడి ఉంది చివరి మాటల్లో. కాబట్టి క్రైస్తవులకి ఏ లాభము లేదు, నష్టము లేదు. కాబట్టి ఏ ప్రాబ్లము లేదు. ప్రార్థన చేసుకోవడమే వాళ్ళకి కావాలి, ఏ రోజైతే ఏటైంది. ఇది ప్రభు చేసిన దినము, మీరు ఉత్సాహించి సంతోషించండి అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఏ దినమైనా పర్వాలేదు, అన్ని దినాలు దేవుడు చేసినవే, అన్ని దినాలు మంచివే అని ఆది కాండంలో బైబిల్ చెప్తుంది. కాబట్టి అన్ని దినాలు మంచివే. ఇది మంచి రోజు, అది చెడు రోజు అని హైందువులకు ఉండొచ్చు, ముస్లిమ్స్కి ఉండొచ్చు, యూదులకు ఉండొచ్చు, ప్రపంచం వాళ్ళందరికీ ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళకి మంచి చెడు కదా, అన్ని రోజులు మంచివే. దేవుడు 6 రోజులు భూమిని తయారు చేసి 7వ రోజున విశ్రమించినట్లు ఉంది. ఆ 6 రోజులు కూడా మంచివే అని దేవుడు చెప్పాడు. కాబట్టి there is no problem, మాకేం ప్రాబ్లం లేదండి. మోదీ గారు చాలా సంతోషం అండి. మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు తీసుకున్న నిర్ణయాలు మంచివే. మీరు ఏ రోజు చేసినా అది దైవ సంకల్పం అనుకొని ఆ రోజు ఆరాధన చేసుకుంటాం మేము. కాబట్టి no problem, thank you very much. ఇంతకీ మీకు చిన్న చరిత్ర చెప్పాలి. ఈ ఆదివారం ఎలాగొచ్చింది అని అంటే, నారాయణ మేఘరాజ్ అని ఒక అతను ఉండేవాడు. నారాయణ మేఘరాజ్ లోఖండే అని ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన 1881 నుంచి 1889 దాకా ఫైటింగ్ చేశాడు బ్రిటిష్ వాళ్ళతో. ఆయన మిల్ వర్కర్ లీడర్ అనమాట. ఏమని, మాకు ఆదివారం సెలవు కావాలంటే సెలవు ఇచ్చేవారు కాదట. ఇవ్వకపోతే సెలవు కావాలని 7 సంవత్సరాలు సుదీర్ఘమైన యుద్ధం చేశాడు బ్రిటిష్ వాళ్ళతో. అప్పుడు బ్రిటిషర్స్ ఆ వర్కర్స్కి సెలవు ఇచ్చారు ఆదివారము. 1889లోను ఆదివారం సెలవుగా ప్రకటించబడ్డది, అంతకు ముందు లేదు. కాబట్టి దీనికి ఒక సహోదరుడు, ఆయన హైందూ సహోదరుడు నారాయణ మేఘరాజ్ లోఖండే, ఇతను ఫైట్ చేశాడు. కాబట్టి ఇదేదో బ్రిటిష్ వాళ్ళు పెట్టింది కాదు. బ్రిటిష్ వాళ్ళు ఆదివారం చర్చిలకు వెళ్ళిపోతారు, అది వేరే సంగతి. కానీ అది వేరే వాళ్ళకి సెలవు ఇచ్చేవారు కాదు, వర్కర్స్కి ఇచ్చేవారు. కానీ వర్కర్స్ ఫైట్ చేసి సంపాదించుకున్నారు. ఈరోజు మీరు అది తీసేస్తే ఆడు చేసిన ప్రయత్నం అంతా వేస్ట్ అయిపోతుంది. కానీ 7 సంవత్సరాలు ఫైట్ చేసి, సుదీర్ఘంగా ఫైట్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర గెలిచి ఆయన సెలవు రోజు తెచ్చుకున్నాడు. సరే, ఆ సెలవు రోజు కాస్త ఫ్రైడేకి వెళ్ళినా సరే మాకేం ప్రాబ్లం లేదండి. ఏ రోజైనా మాకు ఒకటేనండి. Thank you very much.
దేశం పేరు మార్చారు, మరి మార్చారు, ఇలాగా ఏదో అన్నీ చేస్తున్నారు, ఏదో క్రైస్తవులకి ఇది చేయాలని అనుకుంటున్నారు. కానీ అలాగ ఎప్పుడు జరగదు, అలాగ ఎప్పుడూ జరగదండి. ఎందుకంటే మన రాజ్యాంగంలో అందరికీ సమానం ఇది ఉంది. అదే మాకు సంతోషం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మనం సల్యూట్ కొడతాం. అందరూ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, రిలీజియన్ రైట్స్ ఉన్నాయి, అందరూ ప్రార్థన చేసుకునే హక్కులు ఉన్నాయి. అవి ఉన్నంత కాలం మాకు ఏ ప్రాబ్లము లేదు. సరేనండి, thank you very much. Back side నేను చూపెడుతున్నాను, అవి కూడా గూగుల్ నుంచి వికీపీడియా సేకరించినవి. అవి చదవండి, సత్యం ఏంటో తెలుసుకోండి. వీళ్ళు రాజకీయ నాయకులు ఏం చదువు చదవరు, వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలతో మోటివేట్ అయ్యి ప్రజలు ఓటు బ్యాంక్ కోసమే ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ వేస్ట్. రాజ్య పరిపాలన చక్కగా జరగాలని మనం అందరూ కోరుకుందామండి. Thank you very much. చివరికి నేను ఈ బైబిల్ ఏం రాయబడి ఉన్నదంటే, ఎప్పుడైనా సరే మీరు ప్రార్థించిన ప్రతి ప్రార్థన నేను వింటాను, అనుదినము నా ప్రార్థనలు మీ ప్రార్థనలు నేను వింటాను అని దేవుడైన యెహోవా చెప్పాడు. నా మందిరంలో ప్రార్థించే వారి ప్రార్థనలన్నీ నేను వింటాను అని అన్నాడు. దీనుల ప్రార్థనలకు నేను లక్ష్య పెట్టువాడును అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఏ ప్రాబ్లము లేదు. Thank you very much అండి. మీరు ఆదివారం పెట్టినా, శుక్రవారం పెట్టినా, శనివారం పెట్టినా, ఏ రోజైనా అన్నీ మంచి రోజులే. Thank you very much. Thank you అండి. మరి వీడియో చూసారు కదా, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేటివ్ అనిపించకపోతే కామెంట్ పెట్టండి. కానీ ఇది చాలా లేటెస్ట్ న్యూస్ కాబట్టి వీటి విషయం మీ అభిప్రాయం ఏంటో మీరు తెలియపరచండి. Thank you very much అండి. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. Signing off, Master Raju.